మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాల వరకు మనము చదువుకుందాం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను అనేటువంటి విషయాన్ని మనము చూస్తున్నాం. మత్తయి ఈ మాట రాస్తున్నప్పుడు ఈ మాట గూర్చి యోసేపుకు ఏమి గుర్తు చేయడం లేదు, కానీ చదువుకునేటువంటి మనకు ఇదంతా కూడా మరి ప్రవక్త చెప్పినటువంటి ప్రవచనము నెరవేర్పు ద్వారా కలిగింది అనేది తెలియచేయడం కొరకు మత్తయి ఇక్కడ పొందుపరిచినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే యోసేపు తోటి ఈ మాటలు ఏమీ చెప్పలేదు, ఇవి మనకే, అంటే మనము గ్రహించినట్లుగా యేసుక్రీస్తే మెస్సయ అని మనం తెలుసుకున్నట్లు మరి ప్రవచన నెరవేర్పు అనేది ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఏంటిది ఆ ప్రవచనము అని చూసినట్లయితే, ఇదిగో కన్యక గర్భవతి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని చూస్తున్నాం. ఈ ప్రవచనము ఎవరు చేశారు అంటే యెషయా ప్రవచించినట్టుగా మనం చూస్తాం. యెషయా గ్రంథము ఏడు పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే ఆ ప్రవచనాన్ని మనం చూస్తాం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇక్కడ యెషయా ప్రవచిస్తున్నాడు, ఒక సూచన మీకు దేవుడు చూపిస్తాడు అని చెప్తూ కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కంటుంది అని యెషయా ప్రవచించాడు. ఆ యొక్క ప్రవచనము యొక్క నెరవేర్పే యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చున్నాడు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు అంటే ప్రవచనాలను నెరవేర్చడానికి. అందుగురించి యేసుక్రీస్తు మత్తయి సువార్తలో ఏమంటాడంటే, నేను ధర్మశాస్త్రపు మాటలైనను ప్రవక్తల యొక్క ప్రవచనాలైనను కొట్టివేయుటకు రాలేదు, కానీ నెరవేర్చుటకే వచ్చి ఉన్నాను అని అన్నాడు. అంటే ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చాడు, నీతి యావత్తును కూడా. ప్రవచనాలు, ప్రవక్తలు ఏదైతే ప్రవచనాలు ప్రవచించారో యేసుక్రీస్తుని గూర్చి, ఆ ప్రవచనాలు అన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. అందుగూర్చి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాం. అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసము చేతును, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందురు. ఇక్కడ చూడండి, ఈ మాటలు మీరు జాగ్రత్తగా పరిశీలన చేయండి. ఏమంటున్నాడు? నేను మీ మధ్య నివాసము చేతును అని అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందురు. ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఇంకొక ఆయన గురించి చెప్తున్నాడు. మాట్లాడేటువంటి వ్యక్తి ఎవరు?
యేసుక్రీస్తే ఏమంటున్నాడు? నేను మీ మధ్యకు వస్తాను అని చెప్తున్నాడు. నేను వచ్చినప్పుడు యెహోవా నన్ను మీ మధ్యకు పంపెనని మీరు తెలుసుకుంటారు అని చెప్తున్నారు. ఇంకేమంటున్నాడు? అన్ని జనులు కూడా యెహోవాను హత్తుకుంటారు కదా. అంటే యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటలు, నేను వస్తాను మీ మధ్య నివాసం అంటే యేసుక్రీస్తు యొక్క సృష్టి ఆరంభానికి ముందున్నటువంటి వాడు కదా. యేసుక్రీస్తు దేవుడై ఉన్నాడు. ఆయన మానవులతో నివాసం చేయడానికి ఈ భూమి మీదకి దిగి వచ్చినటువంటి దేవుడు. దేవుడు అనంతుడై ఉన్నాడు. మానవుడు దేవుణ్ణి చేరుకోలేడు. కానీ దేవుడు తన్ను తాను పరిమితునిగా చేసుకొని ఈ లోకానికి దిగి వచ్చి ఉన్నాడు. పరిమితమైనటువంటి మనుషుడు అపరిమితమైనటువంటి దేవుణ్ణి, అనంతుడైనటువంటి దేవుణ్ణి చేరుట అసాధ్యము. కానీ అనంతుడైనటువంటి దేవుడు తన్ను తాను పరిమితునిగా చేసుకొని ఈ లోకానికి దిగి రావడము సాధ్యపడుతుంది. అందుగురించే ఆయన మన మధ్యలో నివాసం చేశాడు అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. తను దేవుడు మానవులతో నివాసం చేయడం కొరకు దిగి వచ్చాడు. అయితే ఇది ఇప్పుడు యేసుక్రీస్తుకు ఎలా ఆపాదింపబడింది అని అంటే యేసుక్రీస్తు దేవుడై ఉన్నాడు. ఎలా దేవుడై ఉన్నాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అయితే ఇది వాక్యం గురించి చెప్తున్నాడా? మరి దేవుడై ఉండెను అంటే ఇది ఎవరి గురించి రాయబడింది అని చూసినట్లయితే మీరు పద్నాలుగో వచనంలో చూడొచ్చు. ఆ వాక్యము ఏ వాక్యము, ఎవరి గురించి మాట్లాడుతుంది అని అంటే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వల్ల కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటాం. ఇప్పుడు యోహాను చెప్తున్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడు? యేసుక్రీస్తు గురించి చెప్తున్నాడు. ఆయన వాక్యమై ఉన్నాడు, వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ దేవుడై ఉన్నటువంటి ఆయన శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోకి వచ్చి ఉన్నాడు అని చెప్తున్నాడు. యోహాను చెప్తున్నాడు. ఎవరి గురించి? యేసుక్రీస్తు గురించి చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరు అన్నట్టు వాక్యము ఆది అందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అంటే యేసుక్రీస్తు గురించి ఇప్పుడు మనం పద్నాలుగో వచనాన్ని చూసినప్పుడు ఆయన యేసుక్రీస్తు అని మనం చూస్తున్నాం కదా. మరి ఇప్పుడు ఈ యేసుక్రీస్తు ఎవరు అని చెప్తుంది మొదటి వచనము?
ఆయన దేవుడు అని చెప్తుంది కదా, అంతేనా? ఏమంది? వాక్యము దేవుడై ఉండెను అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అంటే యేసుక్రీస్తు దేవుడై ఉన్నాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వాక్యము ఉండెను, ఆది అందు వాక్యము ఉండెను అనేటువంటి మాట చూస్తున్నాం కదా. అంటే వాక్యం అంటే ఏంటిది? రాయబడినటువంటి బైబిల్లో రాయబడిన వాక్యమా? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం? చాలామంది రాయబడినటువంటి వాక్యం అనుకుంటారు, బైబిల్ అనుకుంటారు. కాదు, బైబిల్ గురించి చెప్పడం లేదు. ఎందుకు అంటే యేసుక్రీస్తుకి ఇవ్వబడినటువంటి ఇప్పుడు ఇమ్మానుయేల్ అనేటువంటి బిరుదు మనం చూసాం కదా. అలాగే యేసుక్రీస్తుకు వాక్యము అనేటువంటి బిరుదు కూడా ఉంది, ఆ నేమ్ కూడా ఉంది, ఆయనకు ఆ పేరు కూడా ఉంది. వాక్యము అనేటువంటిది ఆయనకు ఇవ్వబడినటువంటి ఒక బిరుదు. ఎందుకు ఆ మరి ఇది మనము బైబిల్ అని అనుకోకూడదు, రాయబడిన వాక్యం అని ఎందుకు అనుకోకూడదు? ఆయనకు వాక్యం అనేటువంటి బిరుదాన్ని ఎలా అనుకోవాలి అనేది మనకు ఒక డౌట్ రావచ్చు కదా. సో దాని గురించి మీరు చూడండి, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు మనం చదివినట్లయితే మనకు అర్థమవుతుంది. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఇక్కడ యోహాను, అపొస్తలుడైనటువంటి యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు. ఎవరి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు? జీవవాక్యమును గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. జీవవాక్యమును గూర్చి సాక్ష్యం ఇస్తూ ఏమంటున్నాడు? ఆది నుంచి ఏది ఉండెనో అని అంటున్నాడు. అంటే జీవవాక్యం ఆది నుంచి ఉంది అని చెప్తున్నాడు. మేమేం వింటిమో అంటున్నాడు, కన్నులారు ఏది చూచితిమో అని అంటున్నాడు, ఏది నిదానించి కనుగొంటిమో అని చూస్తున్నాడు, మా చేతులు తాకి చూసాయని అంటున్నాడు. ఇప్పుడు రాయబడినటువంటి వాక్యంను గూర్చా? కాదు కదా, యేసుక్రీస్తు గురించి చెప్పబడినటువంటి మాటలు. అంటే వాక్యం అనగానే రాయబడినటువంటి వాక్యం అని ప్రతి దగ్గర మనం దాన్ని పెట్టకూడదు, అది ఫిట్ కాదు. ఆయనకు ఇవ్వబడినటువంటి బిరుదు ఏంటిదంటే వాక్యము. ఆ వాక్యము దేవుడై ఉన్నాడు. ఈరోజు యేసుక్రీస్తుని దేవుడు కాదు అని నిరూపించడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. క్లియర్గా చెప్తుంది బైబిల్. ఏమని చెప్తుంది? ఆయన దేవుడై ఉన్నాడు అనేటువంటి విషయం మనకు క్లియర్గా చెప్తుంది. ఇంకొక వచనాన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది మీకు సపోర్ట్గా ఉంటుంది చూడండి. ప్రకటన గ్రంథము పంతొమ్మిది పదమూడు చదవండి. రక్తంలో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. ఎవరికి?
ఏం నామం పెట్టబడి ఉన్నది? దేవుని వాక్యం అని పెట్టబడి ఉన్నది. అంటే ఇప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆది యందు వాక్యము ఉండెను అనగానే బైబిల్ అంతా రాయబడినటువంటి వాక్యము అని మనం అనుకోవచ్చా? అంటే కొంతమంది ఇలా అనుకుంటారు, రాయబడినటువంటి వాక్యమే అది శరీరధారిగా వచ్చింది అని అనుకుంటారు. యేసుక్రీస్తుకి ఇవ్వబడినటువంటి నామం, ఆయన ఆది యందు ఉన్నాడు. ఆయన ఆయనను ఆయనను దేవుడేమి పుట్టించలేదు. ఆయనను తండ్రి అయిన దేవుడు తనకు తాను ఎలాగా స్వయంగా ఉన్నాడో యేసుక్రీస్తు కూడా అలాగే ఉన్నాడు. త్రిత్వంలో త్రిత్వంలో ముగ్గురు ఉంటారు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ముగ్గురు కూడా వాళ్ళకు వాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు. ఒకే దేవుడు మూడు వ్యక్తిత్వాలను, మూడు అస్తిత్వాలను కలిగి ఉన్నటువంటి వారు. తండ్రి సంపూర్ణమైనటువంటి దేవుడు, కుమారుడు సంపూర్ణమైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా సంపూర్ణమైనటువంటి దేవుడు. తండ్రి కుమారుడు కాదు, కుమారుడు తండ్రి కాదు, పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు కాడు, క్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు కాదు. మరి ముగ్గురు దేవుళ్ళు అంటే ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒకే దేవుడు, ఒకే దేవుడు. ఇది త్రిత్వము. తండ్రి మానవాళి కొరకు ఒక ప్రణాళికను వేస్తే, కుమారుడు ఈ లోకానికి వచ్చి ఆ యొక్క శిలువ మీద మరణించి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చి ఆ ప్రణాళికను నెరవేర్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క సువార్తను మనం ఒప్పి ఒప్పుకునేలాగన, ఆ సువార్తను మనం అంగీకరించలాగన మనల్ని తిరిగి జన్మింపచేశాడు. రక్షణ కొరకు ముగ్గురు కూడా వాళ్ళు వారి యొక్క పనిని జరిగించారు. యేసుక్రీస్తు దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుడై ఉన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తుకు వాక్యము అనేటువంటి నామము ఎందుకు ఇవ్వబడింది? వాక్యము అనేటువంటి నామం ఇవ్వబడింది కదా, ఎందుకు ఇవ్వబడింది యేసుక్రీస్తుకు వాక్యం అనేటువంటి నామము? చూడండి, యోహాను సువార్త మనము ఆ సందర్భాన్ని సందర్భ సహితంగా వాక్యాన్ని చదివినట్టయితే మనకు అర్థమవుతుంది ఎందుకు ఆ బిరుదు ఇవ్వబడింది అనేది. మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూడండి. ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ఎవరు కూడా ఎప్పుడు దేవుణ్ణి చూడలేదు, కానీ తండ్రి రొమ్మునున్నటువంటి అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. అంటే బైబిల్లో రాయబడినటువంటి వాక్యము దేవుణ్ణి ఏ విధంగా అయితే బయలుపరుస్తుందో అలాగే యేసుక్రీస్తు కూడా తండ్రిని బయలుపరిచాడు. తండ్రిని యేసుక్రీస్తు మనకు బయలుపరిచినంతగా ఇంకా ఎవ్వరు కూడా బయలుపరచలేదు.
అందుగురించి యేసుక్రీస్తు అంటాడు, నీ నామమును నేను ప్రచురపరిచితిని అని అంటాడు. నీ నామమును నా సహోదరులకు తెలియజేసి తిని అని అంటాడు. ఇక్కడ నామమును ప్రచురపరిచితిని, నామమును తెలియజేస్తుంది అంటే ఎక్కడ కూడా యేసు ప్రభు యెహోవా అని ఆయనను సంబోధిస్తూ ఎక్కడైనా బోధించినట్టు మనం చూస్తామా? ఎక్కడ కూడా చూడం. మరి ఎందుకంటాడు ఆ మాట ఆయన? ఎందుకు అంటాడంటే నామం అనగానే యెహోవా అనేటువంటి ఆ నామమే కాదు, దేవునికి ఉన్నటువంటి గుణలక్షణాలు అన్నింటినీ కూడా ఆయన బయలుపరిచాడు. దేవుడు ఎలాంటి ప్రేమ కలిగిన వాడు, దేవుడు ఎలాంటి దీర్ఘశాంతం కలిగిన వాడు, దేవుడు ఎంత పరిశుద్ధుడు, ఆయన ఎంత నీతిమంతుడు అనేటువంటి విషయాలన్నీ కూడా యేసు ప్రభు తన యొక్క శిష్యులకు తెలియజేశాడు, తన బోధనల ద్వారా తెలియజేశాడు. అందుగురించి అంటున్నాడు, ఎవరు కూడా ఎప్పుడు దేవుణ్ణి చూడలేదు, కానీ ఆయనను ఎవరు బయలుపరిచారటంటే యేసుక్రీస్తు బయలుపరిచాడు. అంటే యేసుక్రీస్తు తండ్రిని గూర్చి చెప్పినంతగా ఇంకా ఎవ్వరు కూడా చెప్పలేదు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అని అంటే మూడు విషయాలు. ఒకటి ప్రవచనపు నెరవేర్పు, రెండోది ఏంటిది? దేవుడు మానవుల మధ్యలో ఉండి నివాసం చేయడం కొరకు, మనల్ని రక్షించడం కొరకు, ఆయనతో పాటు మనము నిత్యము ఉండడం కొరకు ఆయన లోకానికి దిగి రావాల్సి వచ్చింది. ఎందుకంటే మనము పరిమితమైనటువంటి వాళ్ళము, దేవుడు అనంతుడై ఉన్నటువంటి దేవుడు. అనంతుడైనటువంటి దేవుణ్ణి పరిమితమైనటువంటి మానవులము చేరలేము కాబట్టి అనంతుడైనటువంటి దేవుడే మానవుల మధ్యలోకి వచ్చాడు. మూడవదిగా దేవుణ్ణి బయలుపరచడం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చినాడు. తండ్రి అయినటువంటి దేవుణ్ణి మనకు తెలియపరచడం కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. చూడండి, మొదటి ఇదే యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించిన వారందరికీ అనగా తన నామమున తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. మనము దేవుని పిల్లలు అవ్వాలి అని అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం బట్టి మనం దేవుని పిల్లలం అవుతాం. దేవుని పిల్లలు దేవునితో పాటు నివాసం చేస్తారు. అలా నివాసం చేయడం కొరకు యేసుక్రీస్తు ఈ భూమి మీదకి దిగి వచ్చి ఉన్నాడు. ఎందుకంటే మనమందరం కూడా పాపులం. మన స్వభావం పాపము కలిగింది. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడే, పిండముగా ఉన్నప్పుడే మనం పాపం కలిగినటువంటి వాళ్ళం. ఎందుకంటే మన యొక్క మన యొక్క జన్మ పాపము ఆదాము ద్వారా మనం అందరం కూడా కలిగాం కాబట్టి ఆదాము యొక్క స్వభావం మన అందరిలోకి వచ్చి ఉన్నది. మనిషి పుట్టి పాపం చేస్తే పాపిగా మారడం లేదు. మనుషుడు పాపి కాబట్టి పాపం చేస్తున్నాడు. ఈరోజు ఇంకో కొత్త బోధ తయారైంది. ఇదే అంటారు, మనుషులు మంచి వాళ్ళే, కానీ ఎప్పుడైతే పాపం చేస్తారో అప్పుడు వాళ్ళు పాపులుగా చేయబడుతున్నారు. నో, అట్లా బైబిల్ చెప్పట్లేదు. బైబిల్ ఏం చెప్తుంది అంటే ఆల్రెడీ మనం పాపులము కాబట్టి మనం పాపం చేస్తున్నాం. అందుగురించి యేసుక్రీస్తు మన పాపముల నుంచి మనల్ని రక్షించుట కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అదే మాట రాయబడి ఉంది కదా, మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటి. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఆల్రెడీ మనము పాపులము, మన స్వభావాన్ని బట్టే పాపం చేస్తున్నాము. కాబట్టి పాపముల నుంచి రక్షించుట కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. యేసుక్రీస్తుని నమ్మడంను బట్టి మనం పరిశుద్ధులుగా చేయబడుతున్నాం. యేసుక్రీస్తుని నమ్మడమును బట్టి మనము నీతిమంతులుగా చేయబడుతున్నాం. యేసుక్రీస్తుని నమ్మడంను బట్టి మనం నిర్దోషులుగా చేయబడుతున్నాం. ఎందుకంటే విశ్వాసం ద్వారా మనకు నీతి కలుగుతుంది. ఆ విశ్వాసము ఎలా కలుగుతుందంటే ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు, మన నిమిత్తము తాను శిలువ మీద తన ప్రాణమును పెట్టి తిరిగి పునరుత్థానుడై లేవడమును బట్టి, దాన్ని విశ్వసించడమును బట్టి మనకు నీతి కలుగుతుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదకొండు నుంచి చదివినట్లయితే ఈ లేఖన భాగము నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి లేఖన భాగం. పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచబడు వారికిని అందరికీ ఒకటే మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక. చూడండి, ఇక్కడ ఒక్కసారి ఆగుదాం. ఎవరిని పిలుచుటకు ఆయన సిగ్గుపడలేదట? ఇంతకుముందు చూసాం మనం అందరం కూడా పాపులమైనటువంటి విషయం చూసాం కదా. వీళ్ళని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడలేదట. హల్లెలూయా. ఈ మాట చదివినప్పుడల్లా నాకు నా హృదయం అంతా పగిలిపోయినట్టు అవుతుంది. ఎందుకంటే పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనల్ని సహోదరులు సహోదరి అని పిలవడం అనేది ఎంతో ఘోరం చూడండి. అయితే పరిశుద్ధపరచు వారికిని పరిశు పరిశుద్ధపరచబడు వారికి అంటే ఆయనకైనా మనకైనా ఒకటే నియమము. ఏంటిది చూడండి, నీ నామము నా సహోదరులకు ప్రచురపరతును, సమాజము మధ్య నీ కీర్తిని గానము చేస్తున్నా నేను, మరియు నేను ఆయన నమ్ముకొని ఉందును అనియు, ఇదిగో నేనును దేవుడు నాకిచ్చిన పిల్లలను అని చెప్పుచున్నాడు. ఇక్కడ ప్రవచనాల గురించి చెప్తున్నాడు. అంటే ఓల్డ్ టెస్ట్మెంట్లో రాయబడినటువంటి విషయాల గురించి చెప్తున్నాడు. కీర్తనల గ్రంథంలో రాయబడినటువంటి విషయాల గురించి ప్రస్తావిస్తూ ఏమంటున్నాడు? కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణం ద్వారా నశింపచేయుటకును, జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడు ఆయను. ఎందుకు ఆయన పాలివాడయ్యాడు రక్త మాంసములలో? ఎందుకంటే మనము ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలోనికి వచ్చాడు ఆయన. మనల్ని సహోదరులని పిలుచుటకు, ఈ సహోదరులమైనటువంటి మనము పాపంతో నిండి ఉన్నటువంటి వాళ్ళము, పాపులమై ఉన్నాము, పాపం చేస్తున్నాము. కాబట్టి ఆయన కూడా రక్తమాంసములు కలిగినటువంటి వాడిగా, శరీరధారిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది, మనల్ని పరిశుద్ధపరచడం కొరకు. కాబట్టి యేసుక్రీస్తునందు మనకు విమోచన, రక్షణ, నిత్య జీవము ఆయన అందే మనము పొందుకుంటున్నాం. ఎందుకు వచ్చాడో మూడు విషయాలు నేను చెప్పాను. ఒకటి ఏంటిది? ప్రవచనము నెరవేర్పు. రెండోది ఏంటిది? ఆయన మన మన మధ్యలో నివాసం చేయుట కొరకు ఆయన వచ్చాడు. మనల్ని సహోదరులుగా, తండ్రికి కుమారులుగా చేయుట కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మనల్ని సహోదరులని ఆయన పిలుస్తున్నాడు. మూడవది ఏంటిదంటే తండ్రి అయినటువంటి దేవుణ్ణి మనకు బయలుపరిచాడు ఆయన. ఆయన బయలుపరచడంను బట్టి దేవుడు ఎవరో మనకు అర్థమవుతూ ఉంటుంది. దాన్ని బట్టి దేవుడు ఎవరో మనకు అర్థమైనప్పుడు మనం ఎవరో మనకు తెలుస్తూ ఉంటుంది. దేవుడు పరిశుద్ధుడు, మనము పాపులం. దేవుడు మహిమ కలిగినటువంటి వాడు, మనము మంటి ఘటమును కలిగినటువంటి వారము. దేవుడు అనంతుడు, మనము పరిమితమైనటువంటి వాళ్ళము. యేసుక్రీస్తు లోకానికి రావడం ద్వారా ఇవన్నీ కూడా మనకు తెలియపరచబడుతున్నవి. కాబట్టి ఆయన అందు విశ్వాసం ఉంచుదాం, ఆయన ఇచ్చేటువంటి నిత్య రక్షణను పొందుకుందాం. ఇట్టి కృప దీవెన ప్రభు మనందరికీ కూడా దయచేయును గాక.